తీసుకున్నా.
బాగానే శుభ్రంగా. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? తను ఎవరో గుర్తుపెట్టారా? మన వీడియోలో ఉన్నదండి ఈవిడే, మా వియ్యపురాలు. వదినే వదినే అని పిలుచుకుంటాం. నాకు ఒంట్లో బాగాలేదు కదా, కొంచెం హెల్ప్ చేయడానికి వచ్చారు. ఈరోజు అల్లం పచ్చడి నిలవ పచ్చడి పడుతున్నాను. సరే, మీకు ఎలాగో హెల్త్ బాగాలేదు కదా, పనిలో పని నేను కొంచెం హెల్ప్ చేస్తానులే వదినే అంటే సరేలేమని చెప్పి ధైర్యంగా ఇప్పుడు నేను పొయ్యి దగ్గరికి వచ్చాను అనమాట. ఈ నెల రోజుల నుంచి నేను రెస్ట్లోనే ఉన్నాను కదా, మీకు తెలుసు కదా. నా హెల్త్ గురించి నేను తర్వాత చెప్తానులేండి. ముందు మనం పచ్చడి పట్టుకుందాం. ఈ అల్లం పచ్చడి ఇడ్లీ దోశల్లోకే కాదండి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. నేను చేసి చూపిస్తాను, అలాగే మీరు చేసుకొని చూడండి, సరేనా? సరే, ఇదిగోండి ఇప్పుడు ఒక్క స్పూన్ ధనియాలు బాండి వేడి చేసుకుని ఈ ధనియాలను వేయించుకుందాం. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి, అమ్మ హెల్త్ ఎలా ఉంది, మీరు అసలు వీడియోలు చేయడం లేదు కదా, మరి ఏం చేస్తున్నారు ఏంటి అని అడుగుతున్నారు. ఎప్పటికప్పుడే వీడియోలోకి వద్దాం అనుకుంటున్నాను కానీ పిల్లలేమో హెల్త్ బాగాలేదు కదా, కొంచెం రెస్ట్ తీసుకోమ్మా, ఇంకా 4 రోజులు రెస్ట్ తీసుకో, ఇంకా 4 రోజులు రెస్ట్ తీసుకో అని చెప్పి నెల రోజుల నుంచి రెస్ట్లోనే ఉన్నాను. సరే, ఇలా ఇవాళ ఎలాగ పచ్చడి పట్టాలి కదా అని చెప్పేసి నేను వచ్చాను అనమాట కిచెన్లోకి. మా వదిన ఉందిగా, ధైర్యంగా పోయి దగ్గరికి వచ్చా. హాఫ్ స్పూను
వేసానా?
కొంచెం మెంతులు,
అదే.
అలాగే ఒక స్పూన్ ఆవాలు.
ఆవాలు.
ఈ మూడు కూడాను దోరగా వేయించుకుందాం. గరగర సౌండ్ వస్తుందా? వీడియోలకి ఇవేనండి, గరగర సౌండ్ వస్తే స్పెషల్ ఎఫెక్ట్స్ అన్నమాట. ఇలా
ఆపేసి
ఓకే,
తీసి.
సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం సేపు చల్లారనిద్దాం. ఒక్క స్పూను నూనె వేసుకుని ఉండండి, ఒక్క స్పూన్ నూనె తీసుకుందాం. ఏమన్నా ఓకే, ఏం చిందుతుంది?
అల్లం చూడు.
ఈ అల్లం అండి నేను శుభ్రంగా కడిగి ఒక వరుస ఆరబెట్టాను. తర్వాత చెక్కు తీసి మరలా శుభ్రంగా తుడిచి కాటన్ క్లాత్ తోటి ఒక గంట, గంట పైనే, గంటన్నర అట్లాగా గాలికి ఆరబెట్టాను. దాన్ని ఇప్పుడు తీసుకొచ్చి ఇట్లా వేయిస్తున్నాను అనమాట, ఒక్క స్పూన్ ఆయిల్తో.
మనము అల్లం ఆపర్నే వేసేసామనుకోండి పచ్చడికి, పచ్చడి పచ్చి వాసన వస్తుంది. ఇట్లా కనుక వేయించుకున్న తర్వాత మనం పచ్చడి పట్టుకుంటే కమ్మగా ఉంటుంది పచ్చడి. పైగానే ఏంటంటే ఇంకో బెనిఫిట్ మనకి, ఈ అల్లంలో మనం ఎంత ఆరబెట్టినా కూడా ఎండలో అయితే పెట్టం కదా, గాలికి ఆరబెట్టుకోవాలి, ఎంతో కొంత తేమ అనేది ఉంటుంది. అందుకోసం ఇట్లా గనక కొంచెం ఆయిల్లో వేయించితే అటు తేమ పోతుంది, ఇటు పచ్చడి కూడా టేస్ట్ వస్తుంది, ముందు నిలవ ఉంటుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మరీ సన్న ముక్కలు ఏం అక్కర్లేదండి, ఇలాగ మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే చాలు. ఒక్క 2 నిమిషాలు వేయించుకుందాం అంతే. ఈ అల్లం వేగేలోపు మనం రెండో పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకుందాము. ఈ నీళ్లు బాగా తెల్లనిచ్చి అందులో శుభ్రం చేసి పెట్టుకున్న చింతపండు అలా వేసి ఒక్క నిమిషం ఉంచితే చాలు. అంటే పుల్లా పుడక లేకుండా శుభ్రంగా ఏరి పెట్టుకోవాలి చింతపండు ముందుగానే. అలాగే కాసేపు అల్లంతో పాటు గాలికి పెట్టాను ఈ చింతపండు కూడాను. అది ఈ మరిగే నీళ్ళల్లో ఒక్క నిమిషం ఉంటే చాలు. ఈ చింతపండు మునిగేలాగా నీళ్లు తీసుకుంటే చాలు. ఒక్క 2 నిమిషాలు అలాగే ఆ వేడి నీళ్ళల్లో ఆ చింతపండు వదిలేద్దాం. ఉంటాం ఉంటాం. ఈ చిన్నులపాయలు వలవాలంటే గోరు ఉండాలి, గోరుంటే టకటక వలవచ్చు. ఆ బయట వర్క్ జరుగుతుంది కదా వదిన, ఎదురింటి వాళ్ళది, ఒకటే సౌండ్. మన మాట కూడా అసలు సరిగా వస్తుందో లేదో. ఇదిగోండి అల్లం వేగిపోయింది, చాలు. దీన్ని సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకొని కాసేపు అట్లా చల్లారనిద్దాం. ఇదిగోండి ఈ అల్లాన్ని కాసేపు ఇట్లాగే ఒక 5 నిమిషాలు వదిలేస్తే శుభ్రంగా చల్లారిపోద్ది. అయితే మీరు అల్లం కడిగి బాగు చేసుకున్నప్పుడు కొంచెం చూసుకోండి, కాస్త చచ్చు పుచ్చు అల్లం కూడా వస్తుంది. మాకైతే చచ్చు అల్లం వచ్చింది, అసలు బాగా అంత అల్లం తీసేసాం. చూసుకొని శుభ్రంగా కడిగి బాగు చేసుకోండి అమ్మా. పచ్చడి నిలవ ఉండే పచ్చడి కదా, అందుకు ఇన్ని జాగ్రత్తలు. ఓకే, అమ్మా వదినా ఆయిల్ పెట్టేసేనా? ఆయిలు ఆ కప్పుతో కప్పు తీసుకోవాలమ్మా. కప్పు ఏది?
తాలింపులో మొత్తం వేస్తావా?
కొంచెం చితగొట్టు వదినా, తర్వాత అందులోకి మిక్సీ జార్లోకి.
గీతి
వదినా చూడు, ఈ కప్పు సరిపోయిద్దా నూనె? ఇదిగోండి ఒక కప్పు నూనె. ఆవాలేవి ఉండమ్మా గీతమ్మా.
చిన్నుల్లిపాయలు తాలింపులు వేసిద్దాం.
వదినా కొద్దిగా ఆవాలు.
ఆవాలు ఏమైనా ఉన్నాయా? అదిగో పొయ్యి ఆపిన తర్వాత ఆవాలు నూనె కాగానే.
ఆపామా? ఈ అల్లం ఈ చిన్నులపాయలు సరిపోతాయి వదినా, తీసేయనాక
సరే సరే.
ఆవాలు ఇంకేం వేసింది వదినా? కరివేపాకుమా, కరివేపాకు కావాలి.
కరివేపాకు ఏడుంది?
నూనె కాగిందా?
కాగింది.
ఇదిగో వదినా. కొంచెం ఆవాలు,
జీలకర్ర కొంచెం వెయ్యి.
కొద్దిగా జీలకర్ర, ఇంకొంచెమైనా.
ఇంకొంచెం వెయ్యి. సరే.
ఇవి చిటపట్లు ఆడించి 4 ఎండుమిర్చి తుంచి వేద్దాం. ఒక్క నిమిషం. 4 ఎండుమిర్చి
చాలా
తుంచి వేసేస్తే
చాలు.
చాలు.
చిన్న ఉల్లిపాయలే కరివేపాకు, చిన్న ఉల్లిపాయలు.
అవి చిటపట్లు ఆడేటప్పుడే ఇదిగోండి నల్లగొట్టు పెట్టుకున్న చిన్నులపాయ రెబ్బలు.
ఇప్పుడు కరివేపాకు.
ఏం చేస్తావు? ఏమనుకోవాలి?
బాగా కరివేపాకు ఇదంతా బాగా వేగిన తర్వాత గ్యాస్ ఆపేద్దాం. అదిగోండి, తాలింపు బాగా వేగింది.
ఆపేసి వేడి కాల్చి నేను ఆపేసి.
ఇంకా గ్యాస్ ఆపేద్దాం. దీన్ని ఇలాగ వదిలేద్దాం కాసేపు, అది శుభ్రంగా చల్లారిపోవాలి. అందుకే మనం పచ్చడి పట్టే కంటే ముందే తాలింపు రెడీ చేసుకున్నాం అన్నమాట. ఇది చల్లారడానికి టైం పట్టుద్ది కదా, అందుకోసం ఇంకెలాగ వదిలేద్దాం. ఇప్పుడు మనం పచ్చడి పట్టుకుందాం. వచ్చేయండి. ఇవి శుభ్రంగా చల్లారిపోయినాయి కదా, ముందు మెత్తగా వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకుందాం. అంటే చిన్న జారు కదా, బాగా పడిద్దిలే అనుకుంటున్నాను, చూద్దాం. ఇంత తక్కువ క్వాంటిటీ నేను అప్పుడు అసలు వేయలేదులేండి. బాగానే పడిందే, బాగానే పడింది. ఇంకొకసారి
గింజలు లేవంటే.
ఇలా ఉంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టుకుందాం. ఇలా ఉందా? ఫస్ట్ కప్పు ఏది? మన కప్పు ఖాళీ కప్పు ఉందా? ఉప్పు లేదు కదా అందుకు. ఇదిగోండి, నేను ఈ కప్పుతో అల్లం ముక్కలు తీసుకున్నాను. కరెక్ట్గా కప్పు ముక్కలు అంటే నేను శుభ్రంగా బాగు చేసిన తర్వాత అల్లం ఈ కప్పుతో వచ్చింది ఫుల్గా. దీనికే నేను ఇప్పుడు కొలతలు చెప్తా, సరేనా? కప్పు అల్లం, వదినే బెల్లం ఏదో, బెల్లం ఎక్కడ అమ్మ? బెల్లం అక్కడ ఉంది అందుకోమ్మా. కప్పు అల్లం కదా, కప్పు బెల్లం చూసుకోండి. ఏ కప్పుతో తీసుకుంటారో మీరు అదే కప్పుతో. మనకి కాటాలంటే ఇంట్లో అందరికీ కిచెన్లో కాటా ఉండదు కదండి, వెయిట్ మిషన్. అందుకోసం అని చెప్పేసి నేను కప్పుల్లోనే కొలతలు తీసుకున్నాను. కప్పు అల్లం, కప్పు బెల్లం, కప్పు చింతపండు. ఇదిగోండి, మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా ముందుగానే వేడి నీళ్ళల్లో. ఇది కూడా చింతపండు కప్పు.
కారం 3/4 కప్పు తీసుకున్నా, అదే కప్పుతో కొలతలు. ఇదిగోండి, సాల్ట్ మాత్రం హాఫ్ కప్పే తీసుకున్నాను. ఎందుకైనా మంచిది, ఈ హాఫ్ కప్పే వేస్తాను. నేను టేస్ట్ చేసిన తర్వాత చాలకపోతే ఇంకొంచెం కలుపుతా అంతే. నాకైతే ఉప్పు ఎక్కువ వేద్దేమోనని ఎప్పుడైనా భయం అండి. ఏ వంటలో అయినా సరే నేను ముందు తక్కువే వేసుకుంటాను. అలాగే ఇదిగోండి పచ్చట్లో కూడాను హాఫ్ కప్పే తీసుకున్నా, చూస్తున్నారుగా. ఇప్పుడు మనం అల్లం మిక్సీ వేసుకుందాం. ఇదిగోండి ఇలా నలిగింది కదా.
ఉప్పు, కారం అన్నీ.
అల్లం చిన్నులపై ఇలా మెదిగింది కదా. ఇప్పుడు మిగతా ఐటమ్స్ అన్నీ ఇందులో వేద్దాం. చింతపండు మనం శుభ్రం చేసిన చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు వేసేద్దాం. ఇప్పుడు కారం, ఉప్పు, బెల్లం. ఈ పెద్ద జార్లో పడదేమని చెప్పేసి చిన్న జార్లో చేసుకున్నాం కదా పౌడరు, అదిగోండి. ఇప్పుడు మిక్సీ ఆడిద్దాం. పిల్లలు ఏంటో కేకేస్తున్నారు చూడమ్మా. అదిగో బాగా మెత్తగా అయింది. ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. సరిపోయింది. అంటే మేము కొంచెం ఉప్పు తక్కువే వాడతాం కాబట్టి సరిపోయింది మాకు. కొంచెం ఉప్పు ఎక్కువ ఉన్న వాడేవాళ్ళు ఉంటే ఇంకొక స్పూన్ వేసుకోండి, అంతకంటే ఎక్కువ మాత్రం వద్దు, అంతే. దీన్ని మనం ఆ తాలింపులో కలుపుదాం. మా తాలింపులో కలిపేస్తాను. గరిటేదమ్మా, ఇందులోనే ఉందిగా. ఉండు. ఇదిగో ఈ తాలింపు కూడా బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో వేసి కలిపేద్దాం. తాలింపు వేడి మీద ఉన్నప్పుడు మాత్రం పచ్చడి వేయకండి.
ఇదివరకైతే పచ్చళ్ళు సీజన్లోనే పట్టుకునేవాళ్ళు. ఇప్పుడేముంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు, 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి కొంచెం కొంచెం పెట్టుకుంటే 2-3 నెలలు వచ్చేటట్టు చాలు. సంవత్సరం పొడవునా ఏం అవసరం లేదు. ఆఖరికి మామిడికాయలు సైతం దొరుకుతున్నాయి ఇప్పుడు. కాకపోతే మొన్న ఎవరో తెచ్చారండి, చూశాను, టెంక కట్టలేదు. పచ్చళ్ళు ఎప్పుడైనా శివరాత్రి తర్వాత పడితేనే నిలవ ఉంటాయి అంటారు. మాకైతే సంవత్సరం పొడుగుతా పట్టం కాబట్టి ఏదో 2 నెలలకి 3 నెలలకి సరిపోని పట్టుకుంటాము. ఇప్పుడు ఈ అల్లం పచ్చడి మాకు 2 నెలలు వస్తుంది ఈజీగా. అసలు ఇడ్లీ దోశల్లోకే కాదండి, అన్నంలో కూడా ఎంత బాగుంటుందని అల్లం పచ్చడి. మీరు కూడా ఇట్లాగే పట్టుకొని చూడండి, చాలా బాగా వస్తుంది. అదిగోమ్మ చల్లారిపోయింది బాగా తాలింపు. ఇలా తాలింపులో కలిపిన తర్వాత కూడా ఇంకొక అరగంట సేపు అలాగే వదిలేయండి పచ్చడిని, జాడీలోకి ఎత్తకండి. ఒక అరగంట ఇట్లా వదిలేసి ఆ తర్వాత జాడీలోకి తీసుకోండి. చూడండి పచ్చడి ఎంత బాగుందో. ఎంత ఒక్క అరగంట కష్టపడితే పచ్చడి అయిపోయింది, అంతేగా. అదిగమ్మా, ఓకేనా? బియ్యపురాళ్ళు ఇద్దరు కలిసి చేసిన అల్లం పచ్చడి. అన్నం లేదండి, అన్నం కనుక ఉన్నట్టయితే కొంచెం కలిపి తిని చూపించేదాన్ని. వదినే ఒక్కసారి ఉప్పు కారాలు చూసి కరెక్ట్గా ఉన్నాయా లేవా చెప్పు.
చాలా బాగుంది. అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా.
ఉప్పు కారాలన్నీ సరిపోయినాయా?
అన్నీ సరిపోయినాయి. బాగుంది.
మా వదిన చెప్పింది 100% కరెక్ట్ అండి. తను చెప్పిన కొలతలే వేశాను, అందువల్లే అంత పర్ఫెక్ట్గా వచ్చింది.
చాలా బాగుంది.
ప్రతి సంవత్సరం మా అమ్మ ఉన్నంతకాలం మా అమ్మ పంపించేదండి పచ్చళ్ళు. నాకైతే ఎప్పుడూ పచ్చడి పట్టుకోవాల్సిన అవసరం రాలేదు. మా అమ్మ చనిపోయిన తర్వాత నా ఫ్రెండ్స్ ఉంటారు కదా, నిజం చెప్తున్నాను, వాళ్ళైతే నన్ను ఎంత గారాబంగా చూసుకునేవాళ్ళు అంటే, మా అల్లం పచ్చడి పట్టాలి అంటే నువ్వు అరమ్మా నేను వచ్చి పడతా కదా అనేది నా ఫ్రెండు. ఆవకాయ పచ్చడి దగ్గర నుంచి, అల్లం పచ్చడి దగ్గర నుంచి, టమాటా పచ్చడితో సహా అన్నీ మా ఫ్రెండ్సే, ఎవరో ఒకళ్ళు వస్తుండేవాళ్ళు, పట్టి పెడుతుండేవాళ్ళు. అదేమంటే నీకెందుకు, నీకు వద్దులే, నువ్వు మెలకండి ఉండు అనేవాళ్ళు. తర్వాత మా అబ్బాయి పెళ్ళైన దగ్గర నుంచి మా వియ్యపురాలే చేసి పంపిస్తోంది. అన్ని పచ్చళ్ళు సీజన్లో వరుసన అన్నీ పంపిస్తుందండి. కానీ ఈసారి మాత్రం మరి మేము వీడియోలకు చేసుకోవాలి కదా పచ్చళ్ళు అంటే తన దగ్గరుండి చేయించింది అనమాట నా చేత.
అన్నీ తను చెప్పిన కొలతలే కదా, పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా ఇవే కొలతలతో అల్లం పచ్చడి పట్టుకొని చూడండి. అసలు ఇడ్లీ దోశల్లోకే కాదండి, రైస్లో కూడాను ఎంత బాగుంటుందంటే ఈ అల్లం పచ్చడి. కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం కారంగా చాలా బాగుంటుంది. హెల్త్ కూడా మంచిదటండి అల్లం. అంటే ఉప్పు కారాలు పడ్డాక మంచిది ఏంటంటారా? ఉన్నంతలోనే మంచి ఎత్తుక్కోవాలి కదండి మనము. సరేనండి, ఫైనల్గా ఒక్క మాట చెప్పి ముగిస్తాను. చాలామంది అమ్మ మీ హెల్త్ ఎలా ఉంది ఏంటి అని అడుగుతున్నారు. అది చెప్పాలంటే ఇప్పుడు ఒక వీడియో సరిపోదండి. రేపు సపరేట్గా దీనికి ఒక వీడియో చేస్తాను. నేను సర్జరీకి ఎందుకు వెళ్ళలేదు ఏంటి, ప్రస్తుతం ఏ మందులు వాడుతున్నాను, సర్జరీ అసలు ఎందుకు ఆగిపోయింది, ఈ వివరాలన్నీ నేను రేపు ఒక వీడియోలో చెప్తాను. అప్పటి వరకు వెయిట్ అండ్ సీ, సరేనా? మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేసేయండి. పనిలో పని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? బాయ్ అండి.